నా పేరు భార్గవి, నేను ఒక సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ని. సో నేను ఈ బిజినెస్లో ఎందుకు వచ్చామంటే future financial security and freedom from boss, time freedom and foreign tours. So నా డ్రీమ్స్ ఇక్కడ ఫుల్ఫిల్ అయ్యాయి, ఇంకా ఫ్యూచర్లో కూడా ఫుల్ఫిల్ అయిపోతున్నాయి. సో నా ఒక్క డ్రీమే కాదు, మా కంప్లీట్ ఫ్యామిలీ డ్రీమ్స్ కూడా చాలా వరకు ఫుల్ఫిల్ అయ్యాయి. సో నేను కొత్తగా వచ్చిన వాళ్ళకి, అది మీరు హౌస్ వైఫ్ కావచ్చు, ఒక హయ్యర్ మీరు మంచి పొజిషన్లో ఉండొచ్చు, జాబ్ చేయొచ్చు, ట్రెడిషనల్ బిజినెస్లో ఉండొచ్చు, ఎటువంటి పొజిషన్లో ఉన్నా కూడా ఎందుకు network marketing, that too Vestige with winning team ఎందుకు మనకు అవసరము అంటే, ఎటువంటి సిచ్యువేషన్ వచ్చినా ఒక కంట్రీ మీద మనకు కావచ్చు, లేకపోతే ఒక మార్కెట్లో కావచ్చు, అది జాబ్ మీద పడుతుంది దాని ఎఫెక్ట్, అండ్ ఈవెన్ ఒక ట్రెడిషనల్ బిజినెస్ మీద పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కరోనా టైంలో కావచ్చు, ఏదైనా యుద్ధం వచ్చినా కూడా అది కూడా ఎకానమీ మీద ఎఫెక్ట్ పడితే అది మన జాబ్ కావచ్చు, లేకపోతే ట్రెడిషనల్ బిజినెస్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. కానీ వెస్టీజ్ ఏంటంటే ప్ర- నిత్యావసర వస్తువులతో చేసే బిజినెస్ కాబట్టి ఇది ఎప్పటికీ జీరో అవ్వదు. మేము కరోనా టైంలో మా ఆఫీసర్స్ నుంచి మాకు శాలరీస్ అనేవి ఇంక్రీ అంటే ఇంక్రిమెంట్ రాకపోయినా కూడా వెస్టీజ్ నుంచి డబ్బు ఎందుకు వచ్చిందంటే ఇది మేము network క్రియేట్ చేసాం కాబట్టి, అండ్ ఇది డైలీ యూజ్ ప్రోడక్ట్స్ చేసాం కాబట్టి బిజినెస్ అనేది ఎటువంటి పొజిషన్లో ఎకానమీ దిగిందా ఎక్కిందా లేకుండా కూడా ఈ బిజినెస్ మనకి ఎప్పుడు జీరో కాదు. అందుకే మనం మన ఫ్యూచర్ జనరేషన్ కోసం, మన ఫ్యామిలీ కోసం మనం ఈ బిజినెస్ బిల్డ్ చేసుకోవాలి, టీమ్ టీమ్ network క్రియేట్ చేసుకోవాలి. Because net team network is net worth. So thank you, wish you well.
Yes, good afternoon. Excited ఉన్నారా? మేల్కొని ఉన్నారా? మేల్కో మిత్రమా. ఎందుకు అంటే జీవితం ఇక్కడ మారొచ్చు. ఓకే, నా పేరు Charan Singh, ఆ, నేను ఒక సీనియర్ లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. సో ఈ ఆపర్చునిటీ రావడానికి ఇప్పుడే భార్గవి చెప్పిన మాటలపైననే నేను చెప్తున్నాను. సో మేము జాబ్లో బిజీ ఉంటుండే, సో జాబ్లో శాలరీ మంచిగా ఉంటుండే, కానీ మా లైఫ్ మా చేతుల్లో లేకపోతుండే. ఓకే, మా శాలరీ ఎంత బాస్ డిసైడ్ చేస్తారు, మేము ఎప్పుడు లంచ్ చేసుకోవాలి బాస్ డిసైడ్ చేస్తారు, మేము ఎప్పుడు ఆఫీస్కి చేరుకోవాలి బాస్ డిసైడ్ చేస్తారు, మళ్ళీ మేము రిటర్న్ ఇంటికి ఎప్పుడు వెళ్ళాలి ఎవరు డిసైడ్ చేస్తారు? బాస్. అంటే లైఫ్ మనదే ఉన్నది, కానీ కంట్రోల్ ఎవరు చేస్తున్నారు? సో ఫ్రీడమ్ లైఫ్ ఇక్కడ ఉన్నది, ఒక మాట అర్థమైంది మాకు. ఓకే, ఫ్రీడమ్ లైఫ్ కావాలా? సో ఫ్రీడమ్లో ఇంకొకటి ఉన్నది, రైట్? మనీ పరంగా ప్యాసివ్ ఇన్కమ్ కావాలి, మనం పని చేయలేని పరిస్థితుల్లో కూడా ఇన్కమ్ రావాలి. సో లాక్డౌన్లో అది కూడా ప్రూవ్ అయింది. మేము సిక్స్ సెవెన్ మంత్స్ మేము ఇంటి నుంచి బయటికి వెళ్ళలే, కానీ మాకు కంటిన్యూస్లీ ఇన్కమ్ వచ్చింది. సో దీంట్లో సక్సెస్ కావాలి అనుకుంటే మనకు ఒక గ్రేట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉన్నది, విన్నింగ్ టీమ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉన్నది. దాని గురించి ఒక గ్రేట్ రౌండ్ ఆఫ్ అప్లాజ్ ఇవ్వచ్చు.
సో ఆ సిస్టమ్ ద్వారా ఎవరైనా నేర్చుకొని ఇక్కడ సక్సెస్ఫుల్ లైఫ్ లేకపోతే మీకు ఉన్న కలలు నిజం చేసుకోవచ్చు. కలలు ఉన్నాయా? सपने हैं, पूरा करना चाहते हैं, तो ये आपके लिए राइट प्लेटफॉर्म है। ठीक है, अब अब मैं एक बात बोलूंगा, फिर उसके बाद मेरा टॉक एंड हो जाएगा। अच्छा, कितने लोग कपड़े खरीदने के लिए मार्केट शॉपिंग जाते? शॉपिंग शॉपिंग వెళ్తారు కదా, పెద్ద పెద్ద shopping malls, Chandana brothers, right, ఇంకా బ్రదర్స్ ఉంటారు కదా, బ్రదర్స్ సిస్టర్ షాప్స్ ఉంటాయి కదా. సో ఆ పెద్ద పెద్ద బ్రదర్స్ షాప్ ఉంటాయి కదా. ఇప్పుడు ఆ ఆ షాప్లో మీరు వెళ్తే మీరు అక్కడ వెళ్తారు, షాప్స్లో డబ్బు డబ్బులు ఇస్తారు అండ్ కొన్ని మీకు ఇష్టమైనది చీరలా లేకపోతే సూటా కొనుక్కొని వస్తారు కదా. खरीद के आते कि नहीं आते? अच्छा, कोई भी एक शॉप वाला आपको बोला कि आप पहली बार आए, ठीक है, पैसा खर्चा किए, शॉप शॉप से आप सामान ले लिए, तो अगली बार जब आएंगे आपको कुछ कैशबैक इनकम मिलेगा, कोई बोलता क्या? ఎవరైనా చెప్పినారా క్యాష్ బ్యాక్ ఇన్కమ్ ఉంటుందని? లే లే cash back income no problem. మీరు ఇట్లనే వస్తూ ఉంటే మీకు కూడా మేము పార్ట్నర్షిప్ ప్రాఫిట్ ఇస్తామని ఎవరైనా చెప్తారా? హలో, రైట్, కొంతమంది నవ్వుకున్నారు అట్లా ఎలా చెప్తారు సార్ అని. కానీ వెస్టీజ్ ఏకైక ఒక ఆన్లైన్ షాపింగ్ మాల్ ఉన్నది. మీరు ఇక్కడ యాజ్ ఏ కస్టమర్ వస్తారు, కానీ కొన్ని రోజుల తర్వాత మీకు క్యాష్ బ్యాక్ ఇన్కమ్ వస్తుంది. పని చేసుకుంటా ఉంటే మీకు ప్రాఫిట్ షేరింగ్, మీరు దీంట్లో పార్ట్నర్షిప్ కూడా తీసుకోవచ్చు. అర్థమైందా పాయింట్? సో ఒక ఒక Chandana brothers brother sister shops మీరు ఆన్ ఓపెన్ చేయాలంటే కొన్ని కోట్ల ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. ఏముంటుంది? ఉంటుందా లేదా? ఒక పెద్ద షాప్ షోరూమ్ క్రియేట్ చేయాలంటే. కానీ వెస్టీజ్లో అట్లాంటివి no investment, zero investment income opportunity. అందుగురించే దీనికి అంటారు కన్జ్యూమర్ ఎంపవర్మెంట్ ఆపర్చునిటీ. మీరు కన్జ్యూమర్ లాగానే ఉంటారు, కానీ కన్జ్యూమర్తో పాటు మీరు ఇక్కడ ఒక బిజినెస్ ఓనర్ కూడా కావచ్చు. జస్ట్ సిస్టమ్ ఏం చెప్తుంది, విన్నింగ్ టీమ్ సిస్టమ్ ఏం చెప్తుంది, మీ అప్లైన్ ఏం చెప్తారు అది వినండి. ఓకే, మీకు ఏవైతే నచ్చింది మీరు అదే ఏవైతే నచ్చింది అదే మీరు వేరే వాళ్ళకి చెప్పండి, మీ బిజినెస్ స్టార్ట్ అవుతుంది. आपको जो अच्छा लगा वो आप खुद यूज करें और कुछ लोगों को बताएं, वहीं से आपका बिजनेस शुरू हो जाएगा। अच्छा लगेगा। सो ये एक बहुत बड़ा अपॉर्चुनिटी है और ये इंडिया से शुरू हुआ, आज आठ से दस कंट्रीज में चल रहा है। आपका भी फ्यूचर बेटर हो सकता है, आपके भी सपने पूरे हो सकते हैं। आज आपको जिन्होंने बुलाया आप उनके साथ बैठिए, ఎవరైతే పిలిపించారు వాళ్ళతో అడగండి. ఓకే, దీంట్లో మంచి ఇన్కమ్ కావాలి లేకపోతే నా కలలు నిజం చేసుకోవాలంటే ఏం చేయాలి వాళ్ళతో అడగండి అండ్ మీ లైఫ్ మార్చుకోండి. Thank you. Next leader.